ఆ యొక్క పరనాడులోనే కళ్యాణపురం అనేటువంటి ఒక రాజ్యం ఉందండి. ఆ కళ్యాణపురంలో వీరసోముడు, నందసోముడు అనేటువంటి ఆ కళ్యాణపురాన్ని మొత్తం కూడా ఆ ఇరువురు అన్నదమ్ములు పరిపాలిస్తున్నారు. పరిపాలిస్తుండగా ఆ రాజ్యంలోని ఏ చెట్టుకు చూసినా సరే లింగాధరణ, ఏ మెడలో చూసినా లింగాధరణ, మొత్తం విభూతి పూసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ కళ్యాణపురం అంతా కూడా మారు మ్రోగుతూ ఆ కళ్యాణపురంలోని శివనామస్మరణమే తప్ప హరినామస్మరణం లేకుండా ఆ కళ్యాణపురం రాజ్యం మొత్తం కూడా శివుని పూజిస్తూ ఉంటారు. ఈ విధంగా జరుగుతుండగా ఒకనొక టైంలోని ఆకాశ మార్గాన ఈ విధంగా జరుగుతుండగా ఆకాశ మార్గాన ఆ యొక్క నారదుడు దేశ సంచారం చేస్తూ ఉంటాడు. సంచారం చేస్తూ ఉండగా ఆ కళ్యాణపురం దగ్గరకు వచ్చేసరికి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ శబ్దం వినపడుతుంది. అప్పుడు ఆ యొక్క నారదుడు ఏమిటబ్బా ఈ భూప్రపంచం మీద ఎక్కడ చూసినా సరే హరినామ స్మరణం కూడా వినిపిస్తుంది కదా, ఏమిటి ఇక్కడ ఓం నమ శివాయ శబ్దం వినపడుతుందని చెప్పి ఆ నారదుడు ఆ యొక్క కళ్యాణపురంలో ఆకాశ మార్గం నుంచి కింద దిగుతారు. కింద దిగిన పిమ్మట ఆ రాజ్యంలోని ప్రజలంతా కూడా స్నానాలు ఆచరించి శివాలయానికి వెళ్ళి పూజలు ఆచరిస్తూ అందరూ ఉరుకులు పరుగుతూ ఉంటారు. అప్పుడు ఇక నారదుడు కిందకు వచ్చి, నాయన ఏమిటి ఊరంతా కూడా అలజడి కింద ఉంది, ఏమిటి ఉరుకుతుందని చెప్పి ఈ యొక్క నారద మహర్షీశ్వరుడు ఒక భక్తుని అడుగుతారు. నాయన నువ్వేంటి ఇదంతా ఒకే కానీ నీకేంటి హరినామ స్మరణం నామాలు పెట్టుంది అంటే అడుగుతారు. నాయన నేను హరినామ స్మరణం చేస్తాను, నేను నారదుడిని అని చెప్తారు. లేదు నాయన, ఈ యొక్క కళ్యాణపురంలోని హరినామస్మరణమే తప్పలేదు, ఓం నమ శివాయ తప్ప హరినామస్మరణం లేదని చెప్పి ఆ యొక్క నారదుడికి ఆ యొక్క భక్తులు చెప్తారు. ఎందుకనే అంటే నారాయణ అంటే నరుగుతారు, గోవింద అంటే గొంతు కోస్తారు, నారాయణ అంటే నారాయణ కోస్తారు. ఇక్కడ ఇదంతా కూడా ఈ యొక్క కళ్యాణపురంలోని హరినామస్మరణం లేదు, ఓం నమశివాయ శబ్దమే తప్ప ఏమి ఉండకూడదు అని చెప్పి ఈ రాజ్యం అంతా శివుడు పూజిస్తుంటారని చెప్తారు. అప్పుడు ఏదైనా సరే ఏమిటి ఇంత ఈ యొక్క భూ ప్రపంచం మీద సమస్త జీవరాశులంతా కూడా ఎవరైనా తల్లిదండ్రులు అంటే శివుడు పార్వతీదేవి. శివుడు పార్వతీదేవి తెలియకుండా ఏ వస్తువు జరగదు, ఏమీ కూడా జరగదు, సీమ కూడా కొట్టదు. ఏమిటి ఇక్కడ ఎంత అని చెప్పి ఆ యొక్క నారదుడు దీని ఆలోచనలో పెట్టుకుని ఏ విధంగా అయినా సరే మహాతల్లి ఆ యొక్క అహంకార పరవశుని కాడ పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పాలని చెప్పి ఈ నారదుడు వికారీకుల పార్వతీదేవి దగ్గరికి వెళ్తాడు. నారదా, ఏమిటి ఈ ప్రపంచంలో ఏమిటి ఎక్కడేం జరుగుతుందని ఈ మహాతల్లి ఆరాధిస్తే, అమ్మా నీకు అన్యాయం జరుగుతుంది, ఆ యొక్క కళ్యాణపురంలోని శివనామస్మరణే తప్ప హరినామస్మరణం లేదు, నిన్ను పూజించేవాడు లేదు తల్లి అని చెప్పి ఈ నారదుడు మహాతల్లి అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవికి చెప్తారు. చెప్పిన పిమ్మట దేవుడి నారదా, ఏమిటి అనేది నేను నా భర్తని ఎవరైనా సరే పూజిస్తారు కదా, నా భర్తను పూజించి నన్నెందుకు పూజించలేదని చెప్పి ఆ యొక్క నారదుని మహాతల్లి అడిగింది. లేదు తల్లి, ఆ యొక్క కళ్యాణపురంలో శివనామస్మరణమే తప్ప హరినామస్మరణం లేదు తల్లి, నిన్ను పూజించేవాడు లేడని చెప్పి ఆ యొక్క నారదుడు మహాతల్లి అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవి చెప్పింది. పార్వతీదేవి ఇది మనసులో పెట్టుకుంటుంది, ఒక నాని నా నారదు వచ్చిన తర్వాత నేను అడుగుతానని చెప్పి ఈ మహాతల్లి ఆ మాట నట్టు పెట్టుకుని ఉంటుంది. ఒకనొక టైంలోని ఈ యొక్క తెల్లారుజామున ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ కళ్యాణపురంలోని భక్తులంతా కూడా శివనామస్మరణం చేసుకుంటూ గుడికి వెళ్తూ ఉంటారు పూజ చేయడానికి. అప్పుడు యొక్క ఈశ్వరుడికి ఈ శబ్దం వినపడింది, నేను ఏ విధంగానా కళ్యాణపురం వెళ్ళాలని చెప్పి ఈ యొక్క శివుడు బయలుదేరి కళ్యాణపురం వెళ్ళటానికి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడు యొక్క మహాతల్లి పార్వతీదేవి ఆ గుమ్మానికి అడ్డంగా నుంచుంటది. నాదా ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు వెళ్ళిన చోటుకి నేను వస్తాను, నేను వెళ్ళిన చోటుకి నువ్వు రావాలి. ఈ సమస్త జీవరాశులందరూ కూడా నువ్వు నేనే కదా తల్లిదండ్రువి, నన్ను వదిలిపెట్టి నువ్వు వెళ్ళకూడదని చెప్పి ఆ మహాతల్లి పార్వతీదేవి అడిగింది. లేదు తల్లి, నేనే వెళ్ళాలి, నేను నా భక్తులు నా కోసం ఎదురు చూస్తున్నానని చెప్పి ఈ శివుడు ఆ యొక్క పార్వతీదేవిని పక్కకు నెట్టేసి ఆ యొక్క కళ్యాణపురం వెళ్ళటానికి బలి వెళ్తాడు. బల్లెలు పిమ్మట ఈ మహాతల్లి కోపగ్రస్తురాలైంది. భూమి ఆకాశాన్ని నోరు తెచ్చుకొని తన తలను ఎరబోచుకొని ఆ యొక్క చెమట బిందువులు అన్ని కూడా నిక్కరపరిచి ఆ చెమట బిందువులు దారి ఈ భూప్రపంచం మీద పడితే సమస్త జీవరాశులు కూడా సర్వనాశనం అవుతాయని చెప్పి ఆ మహాతల్లి తన దోషులతో బట్టి తన యొక్క నాగలోకంలో ఉన్న పెద్ద వృక్షం మీద వేస్తుంది. వేసిన పిమ్మట ఆ వృక్షం రెండుగా చీలిపోయి 9 కోట్ల శక్తులు, తమ్ముడు పోతురాజు 101 శక్తులు అంకాళ పరమేశ్వర వారి చెన్నయ్యా. మహాతల్లి ఆయన వారి యొక్క ముద్దమిస్తుందండి. ఈ యొక్క ముద్దమించి ఈ యొక్క 101 శక్తులు తమ్ముడు పోతురాజు కూడా ఆకలోకలు ఆటూ అలమటిస్తూ ఉంటారు. ఏమి చేయాలని చెప్పి ఈ మహాతల్లి పార్వతీదేవి వీళ్ళందరూ కూడా కళ్యాణపురం మీద పంపిస్తుంది. మీరు పీకి తినండి, రాజ్యం అంతా కూడా అతలాకుతలం చేయండి అని చెప్పి ఈ మహాతల్లి కళ్యాణపురం మీద పిలుస్తుంది. కురిపించిన పిమ్మట ఈ 9 కోట్ల సిద్ధులు 101 శక్తులు తమ్ముడు పోతురాజు వీళ్ళందరినీ కూడా కళ్యాణపురానికి పంపించి మహేంద్ర పర్వతం మీద ఈ మహాతల్లి మాయనవారంకమ్మ బంగారు టూడియాల ఉయ్యాలు ఊగుతూ ఎక్కడ ఏం జరుగుతుందని ఆలోచిస్తూ ఉంటది. ఈ యొక్క అజాలపురాన్ని ఈ యొక్క పోతురాజు కాపలా కాస్తూ ఉంటాడు. ఈ నాగలోకంలోన ఈ పుష్పాలకు కానీ ఏదైనా సరే సేవను కూడా రానికోకుండా ఈ యొక్క పోతురాజు కాపలా కాస్తూ ఉండడు. ఈ 9 కోట్ల సిద్ధులు, 101 శక్తులు వీళ్ళంతా కూడా కళ్యాణపురాన్ని పీకు తింటూ ఉంటారు. పీకు తిండిన పిమ్మట కళ్యాణపురం అంతా కూడా అతలాకుతలం అయిపోతుందండి. ఎక్కడ చూసినా ప్రజలు రోగాలు రుపాలు వచ్చి గాలి వాళ్ళు సృష్టించి ఈ మహాతల్లి రాజ్యాన్ని అంతా కూడా అతలాకుతలం చేస్తుంటది. అప్పుడు ఆ యొక్క వీరసోముడు, నందిసోముడు ఏమిటి మా రాజ్యానికి వచ్చిన ఇంత అని చెప్పి పెద్ద బ్రాహ్మణులు పిలిపించి పెద్ద పెద్ద హోమాలు జరిపించి ఇవన్నీ చేసినా సరే దానికి రాలేదు. ఏమిటని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఈ మహాతల్లి ఇద్దరు కూడా వీరసోముడు నందిసోముడు కలిసి ఈ యాగాలు చేస్తున్నారే కానీ ఎందుకు వచ్చిందనే విషయాన్ని తెలియలేదు. ఈ మహాతల్లి ఈ మాయమాలకు ఒకనొక టైంలోన నేను సోది చెప్పుతానమ్మో చెల్లయ్యా, నేను సోది చెప్తాను, సోది చెప్తానని చెప్పి మాయమారంకమ్మ బంగారు టుంగుటియాల నుంచి బయటకు వచ్చేసి టింగు టింగు నాటు సోది చెప్తానని బండి వెళ్తుంది. బండి వెళ్ళి ఈ టొంకలన్నీ కూడా తిరుగుతుంది. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేదు లేనట్టు చెప్తానని చెప్పి ఈ మహాతల్లి సోదాన్ని చెబుతుంటే ఈ విధంగా జరుగుతుండగా ఆ యొక్క వీరసోముడు నందిసోముడు ఆ ఇరువురు అన్నదమ్ములు కూడా ఒకనొక కొడుకు తలతాడు అలవరాజు. ఈ అలవరాజు కూడా రోగులు, విరేచనాలు, వాంతులు ఇవన్నీ పెట్టుకుని ఉండగా ఈ ఇరువురి తోటి కోడలు కూడా మా రాజ్యానికి వచ్చిన ఆపదేంటని మనేది పెట్టుకొని ఏమి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు ఈ మహాతల్లి సోదు రూపంలో వచ్చేసరికి, అమ్మ సోదమ్మాయి నువ్వు లోపల తల్లి మాకు పని ఉందని చెబుతారు. అప్పుడు ఆ యొక్క చాట్లోని మణిరత్నాలను తీసుకొచ్చి, అమ్మా మాకు సోదు చెప్పండి, మా రాజ్యానికి వచ్చిన ఆపద ఏంటి, ఏమిటి వింత అని చెప్పి ఆ మహాతల్లిని ఈ సోది రూపంలో ఉన్న మహాతల్లిని అడిగింది. అప్పుడు ఆ తల్లి ఆ ఇరువురికి తోలు చెప్తుంది, అమ్మా మీ భర్తలు కళ్యాణపురంలోని ఈ రాజ్యం అంతా కూడా శివనామస్మరణమే తప్ప హరినామస్మరణం చేయకుండా రాజ్యం అంతా కూడా చెట్లకు లింగాధరణ, మనుషులు మెల్ల లింగాధరణ, నట్టను విభూది పూసుకొని హరినామస్మరణం లేకుండా శివనామస్మరణం చేస్తున్నారు తల్లి. ఏమిటి వింత, శివుడు భార్య అయినటువంటి ఆ మహాతల్లి పార్వతీదేవిని తలిచిన వాడు లేడు, ఈ రాజ్యానికి వచ్చిన ఆపద ఏంటని ఆ సోది రూపంలో మహాతల్లి మొత్తం కూడా ఇరమని చెప్పింది. అప్పుడు అమ్మ దీనికి ఏంటి మార్గం అని చెబుతారు. చెబితే మార్గం ఉన్నది, మీ భర్తలు చేస్తే ఉన్నదని చెప్పింది ఈ మహాతల్లి. ఇది విధంగా ఉండగా చాలమ్మ మా భర్తలు ఆలోచించి ఏదైనా చేద్దామని చెప్పి ఆ ఇరువురు కూడా డ్రాప్ అయ్యేసరికి ఈ తల్లి వెళ్ళిపోతాయి. ఒకనొక టైంలో మళ్ళీ రెండో రోజున ఒక బుట్టలో అల్లిపళ్ళు వేసుకొని అల్లిపళ్ళు అల్లిపళ్ళు అనుకుంటా ఆ డొంకల సందులు అన్ని కూడా తిరుగుతుంటా మహాతల్లి. ఏమిటాయంటే పిల్లలు పుట్టారని పిల్లలు పుడతారని, గొడ్రాలకి పిల్లలు పుడతారని, డబ్బులు వస్తే డబ్బులు నవ్వుతారని ఇది ఒకటి కాంచి బుట్టలో అల్లిపళ్ళు వేసుకొని తిరుగుతుంది ఈ మహాతల్లి. ఈ పిల్లలు పుట్టిన వాళ్ళందరూ కూడా డబ్బులు పట్ల వారు తీసుకొని ఆ కాయలు తీసుకొని చేతిలో పెట్టుకొని ఇట్లా చూసేసరికి మహాతల్లి మాయమైపోతాయి, ఈ రాళ్ళు అయిపోతాయి. ఏమిటి ఇంత అని చెప్పి వీళ్ళంతా కూడా కత్తులు గొడ్డలు పట్టుకొని ఈ మహాతల్లి అంటే పడితే తల్లి బోర్లుగా పడిపోయి తన దోషులతో రక్తం చూసి ఉసుకుని తీసి రాజ్యం మీదకి మళ్ళీ విసిరేస్తుంది. విసిరేసిన పిమ్మట రాజ్యం అంతా కూడా అతలాకుతమైపోతుంది. ఈ యొక్క వీరసోముడు నందిసోముడు మా రాజ్యానికి వచ్చిన ఆపద ఏంటని మహా ఋషుల్ని పిలిపించి పెద్ద పెద్ద యోగాలు చేసినా సరే దానికి రాలేదు. ఈ మహాతల్లికి ఈ విధంగా ఉండగా ఏమి చేయాలని చెప్పి మళ్ళీ ఒకనొక టైంలోన ఈ మహాతల్లి సోది రూపంలో మళ్ళీ వస్తూ ఉంటది. అప్పుడు ఏమే కదా మనం చెప్పింది మళ్ళీ పిలుద్దామని చెప్పి ఈ విధంగా అనగా ఆ యొక్క భర్తలకి ఇరువురు తోటికోడలు కూడా, నాయనా మన రాజ్యానికి మీరు శివనామస్మరణే తప్ప హరినామస్మరణం చేయట్లేదని, ఈ రాజ్యంలో శివుని పూజిస్తే పార్వతీదేవిని పూజించాలట, హరినామస్మరణ కూడా ఉండాలట, మనం ఇది చేస్తే బాగుంటుందని భర్తలు చెబుతారు. ఏంటమ్మా ఏమిటి మీరు అనేది, మనం శివుని పూజిస్తాం కదా, మనం హరిని పూజించడం ఏంటి, కాదు కుదరదు అంటారు. ఏమిటని చెప్పి అప్పుడు ఈ మహాతల్లిని మళ్ళీ మార్గాన్ని అడుగుతారు. అయ్యా మీ రాజ్యంలోని 80 పందులు లేచి పచ్చని పందులు వేసి పచ్చని తోరణాలు బట్టి ఆకులు కప్పి నేల తాళాలతోని ఆ యొక్క మహేంద్ర పర్వతం మీద మహాతల్లి బంగారు టుంగిడియాలో ఉయ్యాలు ఊగుతుంటది. ఆ తల్లిని ఈ యొక్క బుధ స్తంభాల మీద ఎక్కించుకొని ఈ రాజ్యం అంతా కూడా తిప్పేసి నేల తాళాలతో కనుక తప్పులతోని తీసుకొచ్చి ఆ యొక్క మహాతల్లిని ప్రతిష్ఠ చేసి ఆ యొక్క 9 కొలు కొలిచి ఆ గొర్రెని పోటు గొర్రెని ఇస్తే ఆకారం ఇస్తే మహాతల్లి మీ రాజ్యం అంతా కూడా బాగుంటుందని చెప్పింది మహాతల్లి. మా అమ్మ పోటు గొర్రెనా, అది రక్తం వస్తుంది, నా భర్తలు ఒప్పుకోరు, ఉల్లిపాయలు కూడా నిషేధించారు, సనుడే వడపప్పే మేము తినే తల్లి, అది కుదరదని చెప్పింది. కాదు కాదని చెప్పి మళ్ళీ వెళ్ళిపోగా ఆ భర్తల్ని వాళ్ళకి చెప్పేసరికి నేను గొర్రెనైతే ఇయ్యం, ఇంకేదైనా మార్గం ఉంటే అడగమని చెప్తారు భర్తలకి. అప్పుడు ఈ మహాతల్లి వీళ్ళు అడుగుతారు, లేదమ్మా 9 పంగుళ్ళు 9 రాత్రుళ్ళు గుడారు గొర్రె కొలిచి మొక్కజొన్న పిండితో గొర్రె రూపంలో చేసి నా ముందు ఆగారం పెట్టినా సరే నేను సంతోషిస్తానని చెప్పింది ఈ మహాతల్లి. ఓరి గొర్రె పిండే కదా, మొక్కజొన్న పిండేగా, ఏం కాదు చేద్దామని ఒప్పుకుంటారు. అప్పుడు వీళ్ళంతా కూడా ఇరువురు అన్నదమ్ములు రాజ్యం అంతా కూడా పచ్చళ్ళు పందిర్లు వేసి మేళ తాళాలతో పచ్చళ్ళు దోరణాలు కట్టి కనుక తప్పులతోని మహాతల్లి దగ్గరికి వెళ్తారు. అమ్మా మీరు చెప్పిన దానికి మేము ఓకే, మీరు మా బుధ స్తంభాల మీద కూర్చుంటే మీ రాజ్యాన్ని తీసుకెళ్లి రాజ్యం అంతా తిప్పి మీకు 9 పగుళ్ళు 9 రాత్రులు గుడారు కొలుకు కొలుతాం తల్లి, నిన్ను ప్రతిష్ఠ చేసుకొని కొలుస్తామని చెప్పి ఈ మహాతల్లి దగ్గర మాటిచ్చి ఆమె యొక్క వీరసోముడు తన బుధ స్తంభాన్ని మీద ఎక్కించుకొని కళ్యాణపురానికి వస్తారండి. అదే కళ్యాణపురం ఇలా కారంపూడి మహాతల్లి కారంపూడి గడ్డ మీద ప్రతిష్ఠ అయ్యింది మహాతల్లి. ఆ కళ్యాణపురమే ఇలా కారంపూడి. అప్పుడు వీళ్ళంతా కూడా ఇరువురు అన్నదమ్ములు బుధ స్తంభాన్ని మీద ఎక్కించుకొని మేళ తాళాలతోని కనక తప్పలతోని ఊరంతా కూడా రాజ్యాన్ని మొత్తం తిప్పి ఆ యొక్క మహేంద్ర పర్వతం మీద తీసుకొచ్చిన తర్వాత ఆ యొక్క కారంపూడిలోని ప్రతిష్ఠ చేస్తాడు. 9 పగుళ్ళు 9 రాత్రులు, ఇవాళంటే 3 రోజులండి గుడారు కొలుపు. ఆయన 9 రోజులు 9 పగుళ్ళు 9 రాత్రులు గుడారు కొలుపు కొలిచి వాళ్ళు అమ్మవారి కోటి గొర్రెలు ఇచ్చారు 9 రోజులు. ఇవాళ 3 రోజులు అయినా ఎవరు రావట్లా. ఈ విధంగా జరగగా ఈ మహాతల్లిని ఒప్పుకొని కళ్యాణపురం అంతా తిరిగి కనుక తప్పలతో మేళ తాళాలతోని ఆ యొక్క కారంపూడి గడ్డ మీద ప్రత్యక్ష చేసి 9 పగుళ్ళు 9 రాత్రులు గుడారు గొర్రెలు కొలిచి ఈ యొక్క దొన్నపిండితోని గొర్రెలు తయారు చేసి ఆ మహాతల్లి దగ్గర పెడతారు. పెట్టి ఈ యొక్క కొమ్మరాజు పోతురాజు వేసి వేసి చుట్టూరు తిరిగి తన కత్తితోని తన గొర్రెని కుడిగొట్టలో పొడిచేసరికి లపలపలపలమంటూ రక్తము రాజ్యం అంతా కూడా చిందించుకొడుతున్నది. ఏమిటి మహిమ, మాకు మాయ చేసింది అని చెప్పి ఈ యొక్క ఇరువురు అన్నదమ్ములు కూడా కత్తులు గొడ్డలు పట్టుకొని ఈ మహాతల్లి మీదకి వెళ్తారండి. ఆయంకాల పరమేశ్వరి పార్వతీదేవి శక్తి రూపం. ఆ మహాతల్లి భూమి ఆకాశాన్ని రోజేసుకుని తన సోనాలు పట్టుకొని వీళ్ళ మీదకు తొక్కటానికి వస్తూ ఉంటది. అప్పుడు ఈ మహాతల్లి మమ్మల్ని క్షమించి తల్లి, మాకు తెలియక తప్పు చేసావమ్మా, మీరు ఎప్పుడు పొరపాటు చేయమని చెప్పి వీళ్ళు ఇరువురు అన్నదమ్ములు కూడా దండ ప్రమాణాలు ఆచరించి ఈ మహాతల్లి కాళ్ళ మీద పడతారు. మీ ఇప్పుడు శాంతించి అప్పుడు ఈ విధంగా జరుగుతుండగా ఆ యొక్క మహేపర్ణం నుంచి ఆ కారంపూడిలోని మహాతల్లి అయినటువంటి ఆంకాళ పరమేశ్వరుని ప్రత్యక్ష చేసి ఈ విధంగా కొలుచుకుంటారు. ఈ విధంగా జరుగుతుండగా ఒకానొక టైంలోని ఈ యొక్క బ్రహ్మనాయుడికి నాయకురాలాగముకి కోడి పందెం వస్తుంది. కోడి పందెంలో ఎవరైతే ఓటమి పాలవుతారో వాళ్ళు 14 సంవత్సరాలు వనవాసం చేయాలని పెద్దల దగ్గర షరతులు పెట్టుకొని కోడి పందానికి ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేయగా ఈ యొక్క నాయకురాలు నాగమ్మ మాయం చేసి మర్మం చేసి తన కోడికి విషపూర్తి మీద కత్తిని కట్టింది. కత్తిని కట్టిన పిమ్మట ఈ ఇరువురు కోడి కోళ్ళు కూడా పుంజులు దింపేదానికి బ్రహ్మనాయుడు కోడి కోడిపోద్ది. ఈ విషం కత్తి దొరికేదానికి దానికి మంటకెత్తిపోయి పారిపోద్ది. అనుకున్న షరతుల ప్రకారము నేను విష్ణు స్వరూపుణ్ణి, సాక్షాత్తు విష్ణు స్వరూపుడే ఈ లక్ష చెన్నకేశవ స్వామి, నేను ఈ ఆడదాని మీద యుద్ధం చేయటం ఏందని చెప్పి అనుకున్న షరతుల ప్రకారం నేను వనవాసం చేయాలని చెప్పి ఆ యొక్క బ్రహ్మనాయుడు వనవాసం చేయటానికి బయలుదేరతాడు.
బల్లాంటగా ఈ మహాతల్లి ఉంది, ఏమైనా ఏం చేయాలా నాయనా బ్రహ్మనాయనా, నువ్వు వెళ్తున్న వనవాసం చేయడానికి నాకు ఆహారం పెట్టేవారు ఎవరని చెప్పి ఈ మహాతల్లి ఆంకాళ పరమేశ్వరి ఆ యొక్క బ్రహ్మనాయన విష్ణు స్వరూపుణ్ణి అడిగింది. అమ్మా, వచ్చే కలియుగంలోని నేను ఈ యొక్క చెన్నకేశవ రూపంలో అంతంగా వెలుస్తాను, నా ఎమ్మటి నువ్వు పట్టు రూపంలోని పెట్లో ఉంచి నీకు మాసాలతో అన్నం పెడతారు, నాకు సలుడి వడిపప్పుతో పెడతారు, నీకేం పర్లేదని చెప్పి ఈ యొక్క బ్రహ్మనాయుడు మహాతల్లి అయినటువంటి ఆంకాళ పరమేశ్వరి అర్థం అభయహస్తం ఇచ్చి ఆ యొక్క బ్రహ్మనాయుడు గుర్తుకోని బలంలోకి తపస్సు చేయడానికి పోతారు. అమ్మ ఆరతి కొనవే ఆరకప్పులు ఏ మమ్మాదారించావే జగదీశ్వరి, అమ్మ ఆరతి కొనవే కరుణాకరి, మమ్మాదారించావే జగదీశ్వరి.
గుణమయ కరుణాకరి ఆదరించగరావే జగదీశ్వరి.
అలివేలు మంగమ్మ నీ నీడలో, అలివేలు మంగమ్మ నీ నేనలలాడుతుంటే నీ ఈ జగతిలో, నేనలలాడుతుంటే నీ ఈ జగతిలో, మమ్ము కరుణించి కాపాడే అంకమ్మవే, మమ్ము కరుణించి
కాపాడు అంకమ్మవే.
అమ్మ
ఆరతి గుణమ కరుణాకరి మాదరించగరావే జగదీశ్వరి.
కరుణాకరి,